మిజోరాం రాష్ట్రవాసుల దశాబ్దాల కల నెరవేరింది. తమ ప్రాంతానికి రైళ్లు ఏర్పాటు చేయాలన్న ఎన్నో ఏళ్లనాటి వారి కోరిక సాకారమైంది. ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి కోసం రైల్వే లైన్ నిర్మించాలన్న ప్రధాని మోదీ సంకల్పంతో అసాధ్యం సుసాధ్యమైంది. మిజోరాం రాజధాని ఐజ్వాల్ వరకు కొండలు, లోయలను అనుసంధానిస్తూ భారీ రైల్వే లైన్ను రైల్వే శాఖ నిర్మించింది. అధునాతన టెక్నాలజీతో నిర్మించిన ఈ సరికొత్త రైల్వే లైన్ను ఈ నెల పదమూడున ప్రధాని జెండా ఊపి ప్రారంభిస్తారు. ఏకంగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు పైగా నిధులు వెచ్చించి యాభై ఒక్క కిలోమీటర్లకు పైగా రైల్వే లైన్ను నిర్మించారు. మిజోరాం సర్వతోముఖాభివృద్ధి సహా భారత రక్షణ వ్యవస్థ బలోపేతానికి ఈ రైల్వే లైన్ ఎంతో ఉపయోగపడుతుందని చెప్తున్న దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్తో మా ప్రతినిధి వెంకటరమణ ముఖాముఖి.
దేశంలో వెనుకబడిన ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటుంది. ఆ ప్రాంతాలను ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తే ఇప్పటివరకు వైద్య విద్యా రంగంలో అభివృద్ధి చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అదే సమయంలో రవాణా రంగం అభివృద్ధి పైన దృష్టి పెట్టి ప్రత్యేకంగా కోట్ల రూపాయలు వెచ్చించి అధునాతన అత్యాధునిక సాంకేతికతతో రైల్వే లైన్లను ఏర్పాటు చేసింది. రైళ్లను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా అభివృద్ధి చేయాలని చెప్పేసి సంకల్పించి దీనికోసం పదకొండేళ్ల పాటు అహర్నిశలు శ్రమించి దాదాపు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అధునాతన రైల్వే లైన్ను మిజోరాం రాష్ట్రానికి తీసుకువచ్చింది. దీనికి సంబంధించి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనూ యాభై ఒక్క కిలోమీటర్ల మేర రైలును రైలు లైన్ను పూర్తి చేయడం, దానికి ఎలా టెక్నాలజీ ఉపయోగించారు, దానికోసం ఎలా కష్టపడ్డారు, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్, మిజోరాం రాష్ట్రానికి సంబంధించి రైల్వే లైను ఏ ప్రాంతాల మధ్య వేయడం జరిగింది, వాటి యొక్క ప్రత్యేకతలు ఏంటి?
ఇప్పుడు మనం చూస్తున్నది బీర్బాయ్ అండ్ సాయిరంగ్ స్టేషన్స్ మధ్యలో ఫిఫ్టీ వన్ కిలోమీటర్స్ మేర కొత్త రైల్వే లైన్ నిర్మించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ మిజోరాం రాష్ట్రంలో ఈ సిల్చార్ నుంచి అస్సాం నుంచి ఆ బీరబాయ్ వరకు ఫైవ్ కిలోమీటర్స్ మేరనే రైల్వే లైన్ ఉండేది. అది ఇప్పుడు యాభై కిలోమీటర్ల మేర ఎక్స్టెండ్ అయ్యి సాయిరంగ్ అంటే మిజోరాం రాష్ట్ర రాజధాని అయిన ఐజ్వాల్ వరకు వేయడం జరిగింది. ఈ పనులన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అంటే పదకొండు సంవత్సరాల తర్వాత పనులన్నీ పూర్తయి ఎల్లుండి ప్ర ప్రధానమంత్రి చేతుల మీదుగా జాతికి అంకితం చేయబడతా ఉంది.
ఓకే, భౌగోళికంగా ఈ ప్రాంతం అనేది, ఈ మిజోరాం రాష్ట్రం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మొత్తము లోయలు ఉంటాయి, అలాగే ఎత్తైన పర్వతాలు ఉంటాయి. వాటి మధ్య ఈ రైల్వే లైన్ను ఎలా నిర్మించారు, వాటి ఎన్ని టన్నెల్ను అలాగే ఎన్ని బ్రిడ్జ్లను నిర్మించారు?
అదే ఈ మిజోరాం అంతా కూడా మనకి హిమాలయన్ పర్వతాల పరిధిలోకి వస్తాయి. ఈ పర్వత శ్రేణుల మధ్యలో కొండలు, గుట్టలు, లోయలు, వాగులు, వంకలు, అలాగే ఫారెస్ట్ వీటి మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఈ రైల్వే లైన్ నిర్మించడం అన్నది అతి క్లిష్టమైన పని. మీరు చెప్పినట్టుగానే ఈ యాభై ఒక్క కిలోమీటర్లలో దాదాపు నూట యాభైకి పైగా మేజర్ బ్రిడ్జెస్, మైనర్ బ్రిడ్జెస్ నిర్మించడం జరిగింది. అలానే ఇప్పుడు చూస్తున్నట్టు మనకి ఫ్రీక్వెంట్గా టన్నల్స్ వస్తున్నాయి. ఇలా నలభై ఎనిమిది టన్నల్స్ను కూడా నిర్మించారు. దీంట్లో ఒక బ్రిడ్జ్ వచ్చేసి నూట పద్నాలుగు మీటర్ల ఎత్తైన బ్రిడ్జ్. ఇది భారతదేశంలోనే రెండవ అతి ఎత్తైన రైల్వే బ్రిడ్జ్. అలాగే రెండు ఒక కిలోమీటర్ మేర డిస్టెన్స్ ఉన్న రైల్వే బ్రిడ్జ్ను నిర్మించడము, దాదాపు రెండు కిలోమీటర్ల డిస్టెన్స్తో ఒక టన్నెల్ని నిర్మించడము ఈ ప్రాజెక్టులో విశిష్టతతో ఉన్నది. యాభై ఒక్క కిలోమీటర్లు నిర్మించడానికి నార్మల్గా మైదాన ప్రాంతంలో అయితే ఒక రెండు సంవత్సరాలు లేదా మహా అయితే మూడు సంవత్సరాల లోపే పూర్తవుతాయి. ఇక్కడున్న ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఈ టన్నెల్స్, బ్రిడ్జెస్ కట్టడము, అలాగే మీరు అన్నట్టు ఈ టోటల్గా ఈ length length throughout length అంతా కూడా మనకు లోయలు, కొండలు ఉండడము, ముఖ్యంగా మనకి ఇక్కడ కన్స్ట్రక్షన్ మెటీరియల్ అవైలబుల్ లేకపోవడం ఒక పెద్ద హ్యాంపరింగ్ ఫ్యాక్టర్. అంటే మనకు ముఖ్యంగా శాండ్ అయి ఉండొచ్చు, స్టోన్ చిప్స్ అయి ఉండొచ్చు, సిమెంట్, ఐరన్, దీనికి సంబంధించినవి వేరే దగ్గర నుంచి తీసుకురావాల్సి వచ్చింది. అలాగే అతి ముఖ్యమైన కన్స్ట్రక్షన్లో లేబర్స్ ఉంటారు. ఆ లేబరర్స్ కూడా ఇక్కడ లోకల్గా అవైలబుల్ లేకపోవడం వల్ల బీహార్, బెంగాల్ నుంచి, ఇతరత్ర రాష్ట్రాల నుంచి వారిని తీసుకురావడం జరిగింది. వారిని ఇక్కడే ఉంచి వాళ్ళతో పని చేయించడం కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఇలాంటి టఫ్ కండిషన్స్లో వాళ్ళు ఉండి పనిచేయడం కూడా ఇబ్బందే. దీనికి తోడు ఇక్కడ దాదాపు పన్నెండు నెలల కాలంలో, సంవత్సరంలో ఎనిమిది నెలల మేర వర్షపాతం ఉంటుంది. ఆ టైంలో దాదాపుగా పనులన్నీ ఆగిపోతాయి. అంతేకాకుండా మనకి ప్రతి లొకేషన్, ఇప్పుడు చూస్తున్న బ్రిడ్జ్ లొకేషన్ కావచ్చు, టన్నెల్ లొకేషన్, వీటన్నిటిలో కూడా మనకి ఏమాత్రం అప్రోచ్ ఉండదు, రోడ్స్ ఉండవు. కాబట్టి ఈ యాభై ఒక్క కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్ నిర్మించడానికి దానికి సంబంధించి ఒక రెండు వందల కిలోమీటర్ల రోడ్డు వ్యవస్థని నెలకొల్పడం జరిగింది. దాని ద్వారానే ఈ మెన్నైన్ మెటీరియల్ని ట్రాన్స్పోర్ట్ చేయడం కూడా జరిగింది. ఇంతేకాదు, ఇదంతా కూడా హిమాలయన్ హిమాలయ పర్వతాల పరిధిలోకి వస్తుంది. హిమాలయన్ పర్వతాలు అందరికీ తెలుసు తెలిసినట్టుగానే ఇది యంగ్ ఫోల్డ్ మౌంటైన్స్ అంటాము. ఇది ఎప్పుడు కూడా జియలాజికల్గా స్టేబుల్గా ఉండదు. ఇక్కడ ఎప్పుడు కూడా జియలాజికల్ యాక్టివిటీ జరుగుతూ ఉంటుంది.
అంటే పర్వతాలు పెరిగే ప్రాసెస్ కావచ్చు, లేదంటే సీస్మిక్ జోన్ అంటాము, సీస్మిక్ జోన్ పరిధిలోకి వచ్చి అర్త్క్వేక్స్ సంబంధించిన దీని పరిధిలోకి కూడా వస్తుంది. ఆయన రాక్ స్ట్రాటా మొత్తం మొత్తం కూడా సాఫ్ట్గా ఉంటుంది. దీనివల్ల కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు, డ్రిల్లింగ్ చేసేటప్పుడు కూడా ల్యాండ్ స్లైడ్స్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలానే ఇక్కడ ఉండే ఫోల్డెడ్ మౌంటైన్ స్ట్రక్చర్స్లో ఫ్రాక్చర్స్, మౌంటైన్ ఫ్రాక్చర్స్లో కూడా నీరు నిలిచిపోయి ఉండి వాటర్ ట్రాన్స్ ట్రాన్స్గ్రెస్ అయ్యి కన్స్ట్రక్షన్ యాక్టివిటీని కూడా హ్యాంపర్ చేసేది. ఇలా అంటే అన్ని దశల నుంచి అన్ని యాంగిల్స్లో కూడా ఇది చాలా టఫ్ కండిషన్స్లో వర్క్ చేయడం జరిగింది. ఏ మొక్కవోని ధైర్యంతో రైల్వే దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టి ప్రాజెక్టుని ఇప్పుడు కంప్లీట్ చేసి రెండు రోజుల్లోనే ప్రధానమంత్రి చేతుల మీదుగా ఇది ప్రారంభించడానికి రా రాబోతూ ఉంది.
ప్రధానంగా ఈ రైల్వే లైన్ అందుబాటులోకి రావడంతో ప్రత్యేకించి మిజోరాం రాష్ట్ర ప్రజలకు కావచ్చు, పర్యాటకులకు కానీ ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ఎంతో ప్ర ప్రయోజనకారిగా మాట్లా మారేందుకు అనుకూలంగా ఉంది. ఎందుకు అని అంటే ఇది మిజోరాం ప్రాంతం అంతా కూడా కొండ ప్రాంతం అయి ఉండడం వల్ల ఇక్కడ యాక్సెసిబిలిటీ అన్నది చాలా తక్కువ. ఇక్కడికి అంటే రాకపోకలు అన్నవి మిగతా ప్రాంతం నుంచి ఇక్కడికి, ఇక్కడి వారు మిగతా ప్రాంతాలకి చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. దీనివల్ల డెవలప్మెంట్ యాక్టివిటీ కూడా కుంటుపడి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు రావడం వల్ల వీళ్ళకు అంటే ఈజియెస్ట్ వేలో మనము అంటే మిగతా భారతదేశం అంతా కూడా కనెక్ట్ అయిపోతూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ ఇంపార్టెన్స్ ఏంటంటే రైల్వే లైన్ కొండ ప్రాంతంలో ఇది ఫాస్టెస్ట్ కనెక్టివిటీ ఇచ్చే ఒక మీన్స్ అండి. అంతేకాకుండా ఇది చాలా చీప్గా ఉంటుంది, కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. అదే రోడ్ వేస్ తీసుకుంటే అది మంపులు వంపులు తిరుగుతూ కొండలు కోనలు తిరుక్కుంటూ ఆ రోడ్ని వేసేసరికి అది డిస్టెన్స్ పెరుగుద్ది, టైం ట్రావెల్ టైం కూడా పెరుగుద్ది, కాస్ట్ కూడా పెరుగుద్ది. అంతేకాకుండా మనకు అదే ఫ్లైట్ ద్వారా రావాలంటే కూడా అది చాలా కాస్ట్లీ, అందరికీ అందుబాటులో ఉండదు. రైల్వే మాత్రం ఇది అందరికి అందుబాటులో ఉండే ధరలో అతి ఫాస్ట్గా ఈ కొండ ప్రాంతం నుంచి బయట ప్రాంతాలకు వెళ్ళే విధంగా డిజైన్ చేసి ఉంటుంది. కాబట్టి దీనివల్ల ఇక్కడి ప్ర ప్రాంత ప్రజలు తమ అవసరాల మేరకు ఎడ్యుకేషన్ కావచ్చు, మెడికల్ ఇష్యూస్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్, ఇలా ఇతరత్ర ఏ పనులున్నా కూడా అంటే ఈజీగా తక్కువ ఖర్చుతో మిగతా దేశంలోని మిగతా ప్రాంతాలకు వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ ఈశాన్య రాష్ట్రాల్లో ముఖ్యంగా మనకు ఫారెస్ట్ బేస్డ్ ప్రోడక్ట్స్ ఎన్నో ఉంటాయి. హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్స్ ఇక్కడ చాలా తయారవుతూ ఉంటాయి. వాటన్నిటిని కూడా వాళ్ళు బయట రాష్ట్రాల్లో మార్కెటింగ్ చేసుకోవడానికి, అమ్ముకోవడానికి కూడా ఇది ఒక చాలా కాస్ట్ ఎఫెక్టివ్ మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్గా రాబోతూ ఉంది. అంతేకాదు ఇక్కడ కొండ ప్రాంతం అవడం వల్ల ఇక్కడ సరుకు రవాణా కూడా చాలా ఇబ్బందికరం. ఇక్కడ నిత్యావసర వస్తువులు కావచ్చు, మిగతా కమాడిటీస్ అన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఈ రైల్వే లైన్ రావడం వల్ల డైరెక్ట్గా అంటే భారతదేశంలో మిగతా ప్రాంతాల నుంచి, ఢిల్లీ వైపు నుంచి కావచ్చు, బాంబే వైపు నుంచి, ఇటు చెన్నై, హైదరాబాద్ వైపు నుంచి కానీ చాలా రకాల కమాడిటీస్ ఇక్కడికి ఈజీగా ట్రాన్స్పోర్ట్ అవుతాయి. అది ఆనియన్సే కావచ్చు, లేదంటే రైస్ కావచ్చు, వీట్ కావచ్చు, షుగరు, సాల్ట్, ఇలా నిత్యావసర సరుకులు అన్నీ కూడా అంటే చాలా తక్కువ టైంలో తక్కువ కాస్ట్తో అవన్నీ కూడా ఈ కొండ ప్రాంతానికి ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం ఉంది. దానివల్ల ఓవరాల్గా ఇక్కడ నిత్యావసర సరుకుల రేట్లు కూడా చాలా తగ్గి ప్రజలకు అందుబాటు ధరలో కూడా రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ ఇంత కన్స్ట్రక్షన్ జరగడము, ఈ ట్రైన్స్ రావడము, వీటి వల్ల ఎకనామిక్ యాక్టివిటీ కూడా ఇంప్రూవ్ అవుద్ది, ఇండస్ట్రియలైజేషన్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా ఇది టూరిజం చాలా స్కోప్ ఉన్న రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాలు. ఈ మిజోరాం వరకు చూస్తే ఇది అంటే బోటాబోటీగానే టూరిజం ఇప్పటివరకు డెవలప్ అయి ఉంది. సో ఇది రావడం వల్ల, రైల్వే లైన్ రావడం వల్ల ఇక్కడ టూరిజం అవకాశాలు చాలా పెరిగి చాలామందికి ఉపాధి అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించే ఇండియన్ రైల్వేకి సంబంధించిన ఐఆర్సిటీసీ టూరిజం ఏదైతే వింగ్ ఉందో, రైల్వే టూరిజం వింగ్, వాళ్ళు మిజోరాం గవర్నమెంట్తో కూడా ఒక ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. దానివల్ల ఇక్కడ టూరిజం డెవలప్ చేద్దామని ఓవరాల్గా ఈ ప్రాజెక్ట్ వల్ల ఇక్కడి ప్రాంతంలో డెవలప్మెంట్ ప్రాసెస్ అన్నది ట్రిగ్గర్ అయ్యి అది ఊపందుకొని ఓవరాల్గా డెవలప్మెంట్ ప్రాసెస్ అన్నది ఇక్కడ అంతా బ్యాలెన్స్డ్గా అన్ని ప్రాంతాలకు ఇక్కడ నార్త్ ఈస్ట్లో స్ప్రెడ్ అవుతుందని ఆశిస్తూ ఉన్నాం.
సరే, ఈ మీ మిజోరాం రాష్ట్రం అనేది ఈశాన్య భారతదేశానికి సరిహద్దుకు దగ్గరలో ఉంటుంది. సో మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కావచ్చు, సైనికులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి భద్రత కోసం వస్తూ ఉంటారు. సో రక్షణ వ్యవస్థకు సంబంధించి ఎలా ఉపయోగపడుతుంది ఈ రైల్వే ట్రాక్ అనేది?
రక్షణ వ్యవస్థకు కూడా ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. మిలిటరీ మూవ్మెంట్ అంతా కూడా ఇంతకుముందు అయితే ఇబ్బందికరంగా ఉండేది. అంటే మిలిటరీ చాలా ఎక్విప్మెంట్స్ ఉంటాయి, వాటికి సంబంధించిన ట్యాంక్స్ కావచ్చు, గన్స్ కావచ్చు, వాళ్ళ జీప్స్ కావచ్చు, ఇంక ఇతరత్ర హై ఎండ్ ఏవైతే మిషనరీ ఉంటుందో వాటన్నిటిని కూడా రోడ్డు ద్వారా ఇక్కడికి చేరవేయాల్సి వచ్చేది. ఈ రైల్వే రావడం వల్ల మిలిటరీ మూవ్మెంట్ అన్నది అతి ఫాస్ట్గా, అతి కాన్ఫిడెన్షియల్గా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇంకా భద్రత కట్టుదిట్టమై ఇక్కడ ప్రాంతంలో కూడా ఆ శాంతి అన్నది ఇంకా బెటర్గా నెలకొలేందుకు నెలకొల్పేందుకు కూడా యూజ్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి.
సార్, ప్రస్తుతం ఇతర రాష్ట్రాల నుంచి, భారతదేశంలోని ఇతర రాష్ట్రాల నుంచి ప్రస్తుతం మిజోరాం వరకు ఎన్ని రైళ్లు నడుస్తున్నాయి? ప్యాసింజర్ రైల్స్ అలాగే గూడ్స్ రైళ్ళు ఎన్ని నడుస్తున్నాయి? భవిష్యత్తులో వీటి సంఖ్య పెరిగే అవకాశం ఉందా? పర్యాటక రైలు ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉందా? దాని సమాచారం.
అదే ప్రస్తుతానికి మిజోరాంలో మనం చూసాము, ఓన్లీ బీరుబాయి వరకే అది మనకి రైల్వే లైన్ ఉంది. అంటే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్సే మిజోరాంలో ఉంది. అక్కడ ఒక ప్యాసింజర్ ట్రైన్ వస్తూ ఉంది సిల్చర్ నుంచి. కానీ ఇప్పుడు ఈ సాయిరాంగ్ వరకు అంటే ఐజాల్ వరకు రైల్వే కనెక్టివిటీ రావడం వల్ల చాలా ట్రైన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముందస్తుగా ప్రస్తుతానికి కలకత్తాకు ఒక ట్రై వీక్లీ ట్రైన్ అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఢిల్లీకి వీక్లీ ట్రైన్ రాజధాని ఎక్స్ప్రెస్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే మనకి సిల్చర్ కూడా ఒక passenger train, daily passenger train అనౌన్స్ చేశారు. అలాగే సిల్చర్ టు బీర్బాయ్ ఏదైతే వస్తుందో ఆ ట్రైన్ కూడా ఇక్కడికి ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు. సో ప్రస్తుతానికి ఈ మూడు నాలుగు ట్రైన్లు అయితే ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. ముందు ముందు ఇక్కడ ఉండే అంటే ప్యాట్రనేజ్ కావచ్చు, వాళ్ళకు అవసరం మేర ఫర్దర్గా కూడా ట్రైన్స్ ఇంక్రీజ్ చేసే అవకాశాలు ఉంటాయి.
సార్, ఇతర దేశాలకు కూడా ఈ ట్రాక్ అనుసంధానిస్తారు, పెంచుతారు భవిష్యత్తులో అనేటువంటి సమాచారం వస్తోంది. సో అలాంటి ప్రతిపాదనలు ఏమైనా ఉన్నాయా? భవిష్యత్తులో ఈ తరహా టెక్నాలజీతో రైల్వే లైన్లు ఏర్పాటు ప్రక్రియ ఎలా ఉండబోతుంది?
మిజోరాం వచ్చేసి మనకు మయన్మార్ అంటే బర్మా అని ఏదైతే అంటామో ఆ దేశానికి బార్డర్లో ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకు ఐజ్వాల్ వరకు వచ్చిన ఈ రైల్వే లైన్ని ఫర్దర్గా కొనసాగించి మయన్మార్ బార్డర్ వరకు తీసుకేందుకు కూడా ఆ రైల్వే ప్లాన్ చేస్తూ ఉంది. దీనివల్ల మనకి మయన్మార్కి ఎప్పుడు రాకపోకలు సాగుతూ ఉంటాయి, ట్రేడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా బలపడేందుకు ఈ కొత్తగా వచ్చే రైల్ కనెక్టివిటీ దోహదపడుతుంది. అంతేకాకుండా మనకు మయన్మార్లో సిత్వే అనే ఓడరేవుని భారత గవర్నమెంట్ భారత ప్రభుత్వం డెవలప్ చేస్తూ ఉంది. సో అక్కడి నుంచి కూడా ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వాటిని ఫెసిలిటేట్ చేసేందుకు కూడా ఇప్పుడు కొత్తగా రాబోయే రైల్వే లైన్ కూడా దోహదపడేందుకు అవకాశాలు ఉన్నాయి.
మొత్తంగా సరికొత్తగా అందుబాటులోకి తీసుకువచ్చినటువంటి రైల్వే లైన్ వల్ల మిజోరాం రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి సిపిఆర్ఓ శ్రీధర్ గారు చెప్తున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో పర్యాటకంగా ఇది రాష్ట్ర రాష్ట్రం ఆర్థికంగా బలోపేతం అవుతుంది, అదేవిధంగా దేశ రక్షణకు సంబంధించినటువంటి కీలకంగా బలోపేతం అవుతుందని చెప్పేసి వారు చెబుతున్నారు. భవిష్యత్తులో ఈ తరహా ప్రాజెక్టులను రైల్వే శాఖ మరిన్ని చేపట్టి రైల్వే వ్యవస్థను మొత్తాన్ని కూడా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు విస్తరించే ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా చర్యలు తీసుకున్నట్లుగా వారు స్పష్టం చేస్తున్నారు. మిజోరాం రాష్ట్రం నుంచి వెంకటరమణ, ETV news.